అందరికీ నమస్తే అండి. మహానాడు సభలో జగన్మోహన్ రెడ్డిని తెలంగాణకు సంబంధించిన నర్సిరెడ్డి అనే వ్యక్తి తెక్కోడు అని చెప్పేసి అన్నాడంట. దానికి అంబటి రాంబాబుకి నిప్పు కలిగేసిందండి. ప్రెస్ మీట్ పెట్టేశాడు. ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని తెక్కోడా అంటారా, ఏ బూతులు మాకు రావా, నేను బూతులు తిట్టేస్తాను అంటాడు. ఒకసారి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఎవరండి హైదరాబాద్ నుంచి నర్సిరెడ్డి అంటే ఎవరో ఒక పొట్టుకుంటాడు, పుట్టుకొక్కలాగా ఆయన నుంచి కామెడీ చేస్తున్నాడు, మధ్యాహ్నం చేస్తాడు.
మరి జగన్మోహన్ రెడ్డి పెద్ద బోర్ అని చెప్పేసి అని, జగన్మోహన్ రెడ్డి అని పెద్ద పొడిగేం కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా పుట్టగొడుగులాగా ఎంతే ఉంటాడు, పెద్ద పొడిగేటి. ఇక్కడ అందాల గురించి, ఆకారాల గురించి, ఎత్తుల గురించి, కురస గురించి మనమే చెప్పుకోవాలి ఇక్కడ. ఏ అంబటి రాంబాబు, పోనీ జగన్మోహన్ రెడ్డి ఆరు అడుగుల ఆజానుభావుడు అయితే కనుక నువ్వు ఇలాంటి సొల్లు డైలాగులు చెప్పినా పర్లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక పుట్టగొడుగే ఎంతే ఉంటాడు. హైట్ గురించి మనం మాట్లాడద్దే.
ఏమంటాడండి ఆయన? తెలంగాణలో ముక్కోడు పోయాడు, ఇక్కడ తెక్కోడు పోయాడంట. ఏం మాటలు ఏం మాట్లాడుతున్నావు? ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వేమో నవ్వుకుంటున్నావా ఏంటది? మొన్న కూడా అంతే, ఇక్కడ ఎమ్మెల్యేల వినోద కార్యక్రమాలప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టియటం, కింద నవ్వుకోవటం. ఇవాళ కూడా ఆ బుడంకాయ లాంటి నర్సిరెడ్డిని పిలిపించుకోవటం, ముక్కోడు తెక్కోడు ఆనందపడటం. ఏం మేము అనలేమా? మీ అబ్బాయి ఒక పిల్లోడు, నువ్వేమో పొల్లోడివి అని మేము అనలేదా? అది సంస్కారమా?
అబ్బా
ఇలా మాట్లాడటం మొదలెడితే మాకన్నా ఎక్కువ మాట్లాడగలరా?
మీరు మాట్లాడతారే బాబు, అయ్యి బాబు మీరు అమ్మ నా బూతులు మాట్లాడతారు, మాకు ఆ విషయం తెలుసు. ఆ విషయంలో మాత్రం మేము మీతో పోటీ పడలేమండి. మీరు బూతులు మొదలెట్టగానే మేము చేతులు ఎత్తేస్తాం, మా వల్ల కాదు. మీరు మాట్లాడినంత రోతగా పచ్చి బూతులు మేము మాట్లాడలేము. సంస్కారం గురించి ఈ ముండ్ల ముఠా గోరుగాడికి ఇప్పుడు గుర్తుకొచ్చిందండి. అనకూడదేమో కానీ వయసులో పెద్దోడివి, నేను ఆ మాట నేను అనకూడదు కానీ చెప్తున్నా ఉదాహరణకి. జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెట్టుకొని మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత, నాయకుల చేత, ప్రతి పనికి మాలిన పకోడీ గడి చేత చంద్రబాబు నాయుడు గారిని వయసురీత్యా ఆయన పెద్దవారు అని చెప్పి కూడా చూడకుండా పచ్చి బూతులు తిట్టించినప్పుడు ఏమైపోయింది సంస్కారం? ఆ రోజు ఏమైపోయింది? కొడాలి నాని మాట్లాడినప్పుడు కానీ, రోజా మాట్లాడినప్పుడు కానీ, లేదంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడినప్పుడు కానీ, మన జోగి రమేష్ మాట్లాడినప్పుడు కానీ, సీదిరి అప్పలరాజు మాట్లాడినప్పుడు కానీ, అసెంబ్లీలో నువ్వు మాట్లాడినప్పుడు కానీ, వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు కానీ ఏమైపోయింది ఆ సంస్కారం? ఇవాళ సంస్కారం గురించి మాట్లాడుతాం కదా, పోటీకి ఇటు తెక్కోడు అంటే భూతా, ఇటు తెక్కోడు అన్నందుకే భూతా? మీరు అమ్మనా బూతులు మాట్లాడినప్పుడు అర్చ ఈ సంస్కారం కదా అంటే వీళ్ళకి లకారాలతో సంబోధించేసి పనికి మళ్ళీ ఎదవా, పోరంబో ఎదవా, ఆడెదవా, ఈడెదవా, ఇలా రకరకాలుగా పచ్చి బూతులు తిట్టేస్తే అది వీళ్ళ దృష్టిలో బూతులు కాదు. తెక్కోడు అంటే బూతు పదం అంట.
మైండ్ ఏమన్నా పని చేస్తుంది అంబటి రాంబాబు? అసలు సిగ్గు అనేదాన్ని ఏమైనా అనిపిస్తుందా? సంస్కారం గురించి ఇక్కడ నువ్వు చెప్పాలా? ఏమైపోయిందో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన సంస్కారం ఏమైపోయిందో? వైసీపీ నుంచి వచ్చిన బయటకు వచ్చిన నాయకులు ఇవాళకే చెప్తారు, పచ్చి బూతులు తిట్టమంటారని మమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పచ్చి బూతులు తిట్టమంటాడు మమ్మల్ని. నువ్వు ఎన్ని బూతులు తిడితే నీకు అంత పెద్ద పదం అని చెప్పేసి అని డైరెక్ట్గా ఆఫర్ చేస్తాడని బయటకు వచ్చిన నాయకులు చెప్తున్నారు, ఇవాళ కూడా చెప్తున్నారు కదా. నువ్వు నేర్పించాలా? సిగ్గుందా నీకు అసలు? పైగా మీరా మాకు ఒకడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పేది. తెక్కోడు అంటే నొప్పి వచ్చేసిందట ఈ ఈ పనోడికి, ఈ ముఠాగోరుగాడికి. మేము బూతులు తిట్టేస్తామండి, ఇంకా మీరంతా సిద్ధంగా ఉండండి, తిట్టేయండి. ఎవడు కాదన్నా ఎవడొద్దన్నా తిట్టే, ఎన్ని బూతులు తిట్టేస్తావు చూస్తాం, సెక్కేస్తారు. ఇంతకుముందులా కాదు, ఇంతకుముందు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎన్ని బూతులు తిట్టినా జగన్మోహన్ రెడ్డి కాబట్టి నవ్వుతా కూర్చున్నాడు. ఆహాహా నేను బూతులు తిట్టేస్తానంటే నువ్వేం చూసుకొని కొట్ట ముఠాకూరలా తయారయ్యవో కోసి పాడు దుబ్బుతారు. అర్థమైందా? ఒక్క దెబ్బకే వేస్తారు, పుట్టగొడుగుని వేసినట్టే వేస్తారు. నీకు గుర్తుపెట్టుకో బాగా. మా ఇష్టానుసారంగా బూతులు తిట్టేస్తాం మేము, ఎరగ తీసేస్తాం పొడిచేస్తామంటే నీ పుట్టగొడుగు కోసేస్తారా, అప్పుడు దెద్దును వదిలిపోద్ది. సంస్కారం గురించి వీటి గురించి నువ్వు మాట్లాడాలి ఇక్కడ. బూతులు తిట్టేస్తావా? తెక్కోడంటే నువ్వు మమ్మల్ని బూతులు తిట్టేస్తావా? అంటే మీరు బూతులు మాట్లాడితే ఇంకోటి మాట్లాడలేడా? అందరూ పుట్టగొడుగులా? నువ్వు పెద్ద బావాలని చెప్పేసానా? ఈ అతి మాటలే వద్దు, ఈ రచ్చగొట్టే మాటలే వద్దు. చేయాల్సిన పెంట అంతా చేసుకున్నారు మీరు. అక్కడికి ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు చేసుకున్నారు కదా. అమనా బూతులు తిట్టించారు, రోజా తిట్టించారు, మన లక్ష్మీ పార్వత తిట్టించారు, మీరు తిట్టారు, జగన్మోహన్ రెడ్డి తిట్టించాడు, సాక్షి డిబేట్లో యాంకర్ల చేత తిట్టించారు, మేధావులంటూ తీసుకొచ్చి వాళ్ళ చేత తిట్టించారు. తిట్టించారా లేదా? అంత పెంట చేసి అంత రచ్చ చేసి ఇవాళ వచ్చి ఆ సంస్కారం గురించి మాట్లాడుతూ మేము బూతులు తిట్టేస్తాం అంటున్నాడు. తిట్టే నువ్వు తిడతావో, లేదంటే జగన్మోహన్ రెడ్డి తిచ్చ జగన్మోహన్ రెడ్డి చేత తిట్టింతావో, లేదంటే మీ కార్యకర్తల చేత తిట్టింతారో, మీరు ఏం చూసుకుని రెచ్చిపోతున్నారో, మీ పుట్టగొడుగులు కోసేస్తారు, దరిద్రం వదిలిపోతుంది, దరిద్రం దోలు రెండు తీరిపోతాయి. అనవసరమైన పేలాపన, అనవసరమైన ప్ర ప్రస్తావన అంబటి రాంబాబు. మీరు అంతకంటే ఎక్కువ మాట్లాడు. ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ బూతులు మాట్లాడితే ప్రోత్సహించరు. ఒకనొక సందర్భంలో ఒకటి రెండు మాటలు మేము మాట్లాడినా సరే మమ్మల్ని కూడా మా సోషల్ మీడియా కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, మమ్మల్ని కూడా మన అంటారు, మా కార్యకర్తలే నువ్వు ఇలా మాట్లాడడం తప్పు సంతబాబు అని చెప్పేసి నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు. నెక్స్ట్ టైం నుంచి అలాంటి మాటలు తగ్గించేస్తాం. ఎందుకు మనోళ్ళే ఇష్టపడట్లేనప్పుడు మేము ఎందుకు మాట్లాడాలి కదా? ఇక్కడ ఎవరినో మెప్పించాలన్న ఉద్దేశం మాకు లేదుగా. అలా అని చెప్పేసి మా వాళ్ళ చేత మేము తిట్లు కాయకూడదుగా, అంతే కదా. మా కార్యకర్తల చేత మేము తిట్లు కాయకూడదు.
కనీసం మేము మాట్లాడితే మా కార్యకర్తల కానీ నచ్చాలి కదండి, అంతే కదా. అలాగని చెప్పేసి అని మీరు ఎన్ని మాట్లాడినా సరే శాంతంగా ఉంటారులే, ఏం మాట్లాడరు అనుకోవద్దు. మీరు ఒకటి మాట్లాడితే వంద మాట్లాడేస్తాం. అంటే మీలాగా బూతులు పోటా పల్ల పోటీ పల్లవేమో కానీ అన్ని రకాలుగా మాట్లాడగలుగుతాం. ఒకవేళ బూతులు మాట్లాడాలి వదిలేయాలనుకుంటే మాట్లాడే చెవి ఉంది. మీ ముఖాన్ని చూసినట్టు మా ముఖాన్ని కూడా తుప్పుకునేస్తారు అంతే, అంతకుమించి పెద్ద తేడా ఏం లేదు. మీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేసి పదకొండు స్థానాలు కూర్చోబెట్టారు. అందుకే ఇవి కేవలం ఈ బూతులు మాట్లాడినందుకే. మంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, ఎవడు మాట్లాడినా కానీ ప్రెస్ మీట్ పెట్టాలి, అమ్మనా బూతులు మాట్లాడాలి. పిల్లలతో కలిసి టీవీ చూడాలంటే భయపడి ఊరు జనాలు. మీకు పదకొండు వచ్చి నీ బూతులు తిట్టేసిన వాళ్ళనే. ఇంకా ఒళ్ళు మర్చిపోయి సోయి మర్చిపోయి నేను బూతులు తిట్టేస్తాను, ఎరగదీసేస్తాను, పొడిచేస్తానంటే పుట్టగొడుగులు కోసేస్తారు, గుర్తుపెట్టుకో బాగా. ఈ సంస్కారం మన నాయకులకి మన కార్యకర్తలకు ఉండాలి. ఇవాళకే మాట్లాడతారండి. ఇవాళకి కూడా సాక్షి డిబేట్లో కొంతమంది పనికిమాలిన మేధావులు ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఏమైపోయింది ఆ రోజున? ఆ ఈశ్వర్ గడు ఎవడో ఉంటాడు, ఆడు తమిళ నీకు చూపిస్తాను చూడు ఒకసారి. సంస్కారం గురించి మాట్లాడే ముందు మన నాయకులు బాగోతాలో వాళ్ళు ఏం మాట్లాడారు, ఏమని మాట్లాడుకుంటారు, ఇవన్నీ చూడాలి. తెక్కోడంటే నీకు ఏదో కడుపు మాట కొద్ది నువ్వేదో మాట్లాడేవు కానీ నువ్వేదో అనాలనుకోని చెప్పేసి అని అంటున్నావు కానీ అతి మాటల అతి బేలాపన పేలితే అంబటి రాంబాబు మేము కూడా నిన్ను ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టచ్చు. ముళ్ళ ముఠాకూర అని చెప్పేసి అని, కామాంధుడు అని చెప్పేసి అని, కామకుక్క అని చెప్పేసి అని, అబ్బో చాలా పేర్లు ఉన్నాయి. ఇంటికైతే నీ పిల్లమే నీకు ముద్దెట్టదా? ఇదైతే వాస్తవం కదా. ఇంట్లో నీకు నీ పిల్లం ముద్దెట్టదావు, అవునా కదా? ఎంతసేపు అక్కడక్కడ గెస్ట్ హౌస్లు అంటే అక్కడక్కడక్కడక్కడ దిగుతూ ఉంటావు, తిరుగుతూ ఉంటావు. ఇప్పటికి వచ్చి అందరు నాయకులు వైసీపీలో ఉన్న మెజారిటీ కొంతమంది వాళ్ళ పెళ్ళం పిల్లలతో ఒక ఫోటో అన్న బయటకు వచ్చింది కానీ పండగ పబ్బ అనుకో, నీ కుటుంబ సభ్యులు చూసే భాగ్యం మాకు కలగలేదండి. అంతేనా? మీ భార్యతో కానీ మీ కుటుంబ సభ్యులు అంటే మీ కూతురులతో కానీ ఒక్క ఫోటో అండి పండగ పబ్బానుకో, ఇదిగో నేను కుటుంబం నా కుటుంబంతో కలిసి నేను పలానా పండగ జరుపుకున్నానని చెప్పేసి ఏ ఒక్క రోజైనా సరే జీవిస్తామేమో చూస్తామేమో అనుకున్నాం, అది జరగదు. అది అర్థం ఏంటంటే వదిలేశారు మనల్ని, గాలికి వదిలేశారు. గాలికి వదిలేసిన మూలాన్ని శుభ్రంగా నువ్వు మాలాగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుని మళ్ళీ రెండు మూడు యాంగిల్స్ పెడతారు కెమెరా, ఇటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి స్ట్రైట్ ఒకటి. మాట్లాడేది రాజకీయాల గురించి కదా మనం. మళ్ళీ నీ అన్న నీ అన్నాన్ని మాకు చూపించడం ఎందుకని అడుగుతున్నా. ఈ యాంగిల్ నుంచి ఒకటి, ఈ యాంగిల్ నుంచి ఒకటి, ఇక్కడి నుంచి ఒకటి, కింద నొట్టేసుకో, కాళ్ళు కింద నొట్టేసుకో కెమెరా, ఇలా చూపించి పైకి శాడిస్ట్ని తగలట్టాలి. కానీ నాకు నాకు అదే అర్థం కాదు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కాదు మనం చెప్పేది, మనం జనాన్ని ఎంటర్టైన్ చేయట్లేదు, మనం ఏం కామెడీ షో చేయట్లేదు. నాలుగైదు నాలుగైదు కెమెరాలు పెట్టుకొని యాంగిల్స్ మార్చి చూపించడానికి.
మనం చెప్పే మనం మాట్లాడేది రాజకీయాల గురించి, దానికి ఫ్రేములు మార్చేసుకోవడం అంటే నాకు అర్థం కాల. ఇక్కడి నుంచి ఒకసారి చూపిస్తాడు, ఇక్కడి నుంచి ఒకసారి చూపిస్తాడు, స్ట్రైట్కి ఒకసారి చూపిస్తాడు, పైన ఒకటి కింద ఒకటి పెట్టేసే కెమెరా. అర్థమైందా? సగం దరిద్రం వదిలిపోద్ది. ఇంక ఈ బూతులు తిట్టడాలు, ఈ అప్పబాయ కూరలు మా దగ్గర చెప్పమాకు రాంబాబా, చాలా చిరాకుగా ఉంటుంది, గుర్తుపెట్టుకో.